పనులు చేస్తూ ముందుగా బిల్లులు ఇస్తారు, అదొక సాంప్రదాయం. ఈ విధంగా చూసుకుంటే పదిహేడు పద్దెనిమిది నుంచి రావాల్సిన బిల్స్ పే చేసుకున్న తర్వాత ఒక ఆర్డర్ ప్రకారం క్లియర్ చేస్తారు. రెండోది, రిజల్యూషన్స్ విషయాల్లో కనిగిరి ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా చట్టంలో ఉన్నటువంటి చట్టంలో ఉన్న ప్రకారమే జరుగుతాయి కానీ చట్టాన్ని అతిక్రమించి ఎక్కడ కూడా చేసేదానికి మా ప్రభుత్వం లేదు.
లేడీస్
ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ప్రోటోకాల్ ఉల్లంఘనలతో సహా మనమంతా గమనించాం.
వైట్ పెట్టు, వైట్ పెట్టు, వైట్.
ఇప్పుడు మేము ఎక్కడా కూడా చట్టాన్ని కానీ వాటి ఉన్నటువంటి సాంప్రదాయాలు కానీ మేము డీవియేట్ కావడం అనే విషయం గౌరవ సభ్యులందరికీ తెలియజేసుకుంటూ చైర్పర్సన్ మాకు ఎంపీ గారిని ప్రొసీడ్ అవ్వమంటున్నారు. ఇప్పుడు పూర్తి చేస్తున్నాం. ఇది ఈ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆ చెట్లు ఏమొచ్చినా కానీ మనం సీజన్లో తీసేసుకోవాల్సినది ప్రభుత్వం నుంచి ఉపాధి హామీలు తీయడం జరిగింది. ఇప్పుడు అన్ని చాలా చోట్ల నీళ్లు ఉన్నాయి కాబట్టి మనం పనులు చేసే తక్కువ ఉన్నాయి అనుకుంటా. ఇప్పుడు ఏదైనా రేపు సమ్మర్లో అవి క్లియరెన్స్, జంగిల్ క్లియరెన్స్ నరేగాలో చేయడానికి కూడా ప్రభుత్వం నిర్ణయించింది, ఆదేశాలు కూడా ఇచ్చింది అనుకుంటున్నాం.
వైజ్ లిస్టు ఒకటి తయారు చేసి ఇవ్వండి.
అలాగే సార్, పంపిస్తాను, రెడీ ఉంది
ఇప్పుడు నేను అడిగిన క్వశ్చన్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద త్రూ కలెక్టర్ గారి ద్వారా ఆ ఇన్ఫర్మేషన్ని మాకు పాస్ చేయండి.
సార్. అట్లా sir, okay sir, thank you.
అట్లాగే డిస్క్రిపెన్సీస్ ఐడెంటిఫై చేసి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వర్కులు చేసిన దాని మీద డిస్క్రిపెన్సీస్ ఐడెంటిఫై చేశారా? ఎందుకంటే without completing the work, without incurring expenditure, you have shown highest figures as completed.
అది ఇప్పుడు రెగ్యులర్
ఎవరు వర్క్ చేశారో ఆ వర్క్ చేసిన వాళ్ళు ఎవరు, వాళ్ళ మీద ఎవరెవరు ఇర్రెగ్యులారిటీ చేశారు అనేది లిస్ట్ కూడా మాకు ఇవ్వండి.
అట్లా సార్, షూర్ సార్.
వాటర్ సోర్స్ అది. ఆ పైప్ లైన్స్ మొత్తం ఫార్టీ కిలోమీటర్స్ ఉంటే ఫార్టీ కిలోమీటర్స్లో ఏడు కిలోమీటర్స్ రిపేర్ చేశారు. మిగతా థర్టీ త్రీ సంథింగ్ వాజ్ అది స్టిల్ ఇప్పుడు కూడా లీక్లు వచ్చి వాటర్ డైలీ రావటం లేదు.
Sir sir
మరి అది ఎట్లా చేద్దామని ఏమన్నా ప్రపోజల్ ఏమైనా పంపించారా లేదా?
అంటే ఇప్పుడు చెప్పడం ఎయిటీ ఫైవ్ క్రోర్స్ పంపించారు కానీ సార్ మాకు అక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చారంటే ఇప్పుడు రాబోయే గ్రిడ్లో దాన్ని కవర్ చేయమని చెప్పారు సార్.
గ్రిడ్ ఎట్లా కవర్ చేస్తారు? అది గ్రిడ్ మన సోర్స్ అది వెలుగొండ కదా, ఆ డిజైన్ అంతా వేరు కదా.
గ్రిడ్లో మొత్తం వెలిగొండ ఇప్పుడు అలా అవును సార్, ఇప్పుడు మామూలు ఎగ్జిస్టింగ్ సిపిడబ్ల్యూసీస్ కూడా గ్రిడ్కే అటాచ్ చేస్తున్నారు సార్.
గ్రిడ్ ఎప్పుడైతే సార్ అది ఇంకా త్రీ ఇయర్స్ పడుతుంది. ఈ లోపల పబ్లిక్ వాటర్ కావాలి.
దీనికి దీనికి
ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ సోర్స్ అన్ని మీ ప్యారలైజ్ చేసి అవతల చేస్తే ఎట్లా కుదురుతుంది?
అట్లా సార్, అది ఇప్పుడు అడిగారు సార్ తమరు సార్
అంటే ఎస్ఓఎస్ అది కావాలి కదా మన ఎమర్జెన్సీలో.
అది ఇస్తాం అదే సార్,
ఇప్పుడు daily need thing is water కదా. ఆ పైప్ లైన్ చేసి ఉన్న సోర్స్ వాడకుండా రాని సోర్స్ గురించి మీరు పెండింగ్ పెడితే ఇంకా ఇంకా వాటర్ రానట్టే కదా సార్.
అదే ఏ సార్. దాని మీద కూడా ఇప్పుడు మమ్మల్ని
మినిస్టర్ గారు చిన్న సబ్మిషన్ సార్, మా ఇప్పుడు ఆల్రెడీ రామతీర్థం నుంచి కనిగిరి వాటర్ వస్తుంది, పైప్ లైన్స్ మొత్తం పోయినాయి, గత మెయింటైన్ చేయలేదు ప్లస్ రిపేర్స్. ఇప్పుడు వీళ్ళు గ్రిడ్ ఏఐబి దాని ద్వారా చేయమని అడుగుతున్నారు, అదే సపరేట్ డిజైన్ అసలు. ఈ ఎగ్జిస్టింగ్ సోర్స్ వీళ్ళు కండక్ట్ చేసేది అంటే వా రిపేర్ చేయకపోతే అసలు వాటర్ వచ్చే పరిస్థితి లేదు.
ఉండాలి
మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే both motors are not functioning properly. At least one is పై పక్కన ఉంటుంది, ఇంకోటి ఏమో regular.
Yes sir
I understand that both motors are not functioning properly.
sir
ఇన్ని స్కీమ్స్ దాని మీద ఆధారపడినప్పుడు అసలు ఇంకా ఆ మోటరే సరిగ్గా పనిచేయటం, సో మెనీ విలేజెస్ మా కాన్స్టిట్యున్సీ అద్దంకి అన్ని ఎఫెక్ట్ అవుతాయి.
sir
దాన్ని ప్రియారిటీ బేసిస్ మీద కొత్త మోటారు ఏదో చేయండి. ఎందుకంటే ఎంత చేసినా కానీ అసలు మోటార్ అంటే heart of the pumping system.
sir C E O గారు శాంక్షన్ ఇచ్చారు సార్, చేస్తాను.
అది అది కొద్దిగా ఇమీడియట్గా చేయండి, దానివల్ల మాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
దగ్గరికి వెళ్ళి అది గడ్కరీ గారు కూడా వారిని కలిశాను. ఈ మధ్య కూడా కేంద్ర మంత్రివర్యులు వారు అటువంటి ఏంటంటే conversion of state highways highways to national highways అంటే కొంచెం టైం పడుతుంది అది. బట్ ఇటువంటి formation of new national highways అనే దాని కొరకు మనం చేయగలుగుతామని చెప్పారు.
సూరారెడ్డిపాలెం దగ్గర నుంచి డివేట్
ఒకసారి మీరు అలైన్మెంట్ చెప్పండి.
సూరారెడ్డిపాలెం నుంచి డివేట్ చేస్తే మద్దిపాడు అవతల మద్దిపాడు అవతలే కదా,
సూరారెడ్డిపాలెం నుంచి అట్లా అట్లా వెళ్ళిపోయి అక్కడ రేణవరం రేణం రేణంగివరం అక్కడికి వెళ్ళి
మద్దిపాడు అవతల మీకు ఏదో ఐడియా
మద్దిపాడు అవతలనే వెళ్ళేటట్టుగా ఎక్కడ ఈజీగా కనెక్షన్ ఉంటే మీకు వితౌట్ డిస్టర్బింగ్ the habitations, కొత్త గ్రీన్ ఫీల్డ్ కూడా రావాల్సి వచ్చినా కూడా దాన్ని కూడా ప్రయత్నం చేస్తాము. అంటే గ్రామాల ద్వారా పోవాలన్నంటే కొంచెం ఇళ్ళు పగలగొట్టడం ఇటువంటి ఇబ్బందులు కూడా ఉంటాయన్నీ కూడా లేకుండా గ్రీన్ ఫీల్డ్గానే కొంచెం తయారు చేస్తే మనం connected to the national highway, ఈ నేషనల్ హైవే నుంచి ఆ నేషనల్ హైవే వెళ్ళే దాని కొరకు అది మన సంతలపాటు ఎమ్మెల్యే గారు వివరిస్తారు.
బడ్జెట్లో ఎంపీ గారు, ఒంగోలు ఎమ్మెల్యే జనార్దన్ గారు, సంతనూతలపాడు ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారు, అలాగే మంత్రి గారు, వీరు ముఖ్యంగా కూర్చొని ఒక ఒక చిన్న, ఎందుకంటే ఆల్రెడీ నేను ఈ ట్వంటీ పాయింట్స్ ప్రోగ్రామ్ చైర్మన్గా అపాయింట్ కావడానికి ముందు ఒక నోటు ప్రకాశం జిల్లా మీదనే ఇవ్వటం జరిగింది ఈ బైపాస్ రోడ్డుకి సంబంధించి. ఎందుకంటే ఈ బైపాస్ రోడ్డు ఏదైతే ఉందో ఇందాక విజయ్ కుమార్ గారు చెప్పినట్టు చాలా అవసరము, ఏదైతే గ్రానైట్ లోడ్ మొత్తం కూడా ఊర్లో నుంచి వస్తుంది కాబట్టి ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున గడ్కరీ గారికి కూడా ఇది ఇస్తూ ఇంకొక మాట ఏంటంటే చిన్న సవరణ ఏంటంటే తూర్పు వైపు ఉండే బైపాస్ రోడ్ని కూడా ఎక్స్టెన్షన్ చేసుకొని రింగ్ రోడ్ లాగా చేసుకునే అవకాశం ఉంది రెండింటిని. ఎందుకంటే ఇప్పుడు మనం మద్దిపాడు దాదాపు మద్దిపాడు దాకా ఇస్తున్నాము సూరారెడ్డిపాలెం దగ్గర నుంచి. ఇప్పుడు ఉన్నది వల్లూరు దగ్గర నుంచి మొదలయ్యి జస్ట్ ఊరు బయట ముత్తినూతలపాడు దగ్గర అది కంప్లీట్ అవుతుంది. కాబట్టి దీనికి అలైన్ అయ్యేటటువంటి విధంగా ఇప్పుడు ఇప్పుడు ఏదైతే మనం ప్రపోజ్ చేస్తున్నామో తూర్పు వైపుది కూడా కొంచెం అటు రెండు వైపులా కూడా దక్షిణం వైపును ఉత్తరం వైపున పెంచుకోగలిగితే రింగ్ రోడ్ లాగా అయ్యేటటువంటి అవకాశం ఉంది. భవిష్యత్తు అవసరాలకి కూడా మనకి వెసులుబాటుగా ఉండే అవకాశం ఉంది. కొత్తపట్నం ఏదైతే ఉందో టూరిజంకి ఈ రోడ్డు కనెక్టివిటీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఒకటి సూరారెడ్డిపాలెం దగ్గర నుంచి ఈత ముక్కలకి ఉండే రోడ్ని ఓవర్ బ్రిడ్జ్ ఒకటి కావాలా, ఒక రోడ్డు పెద్ద రోడ్డు చేసుకోవాలా.
రైల్వేది వస్తుందండి, ఇమీడియట్ వస్తుంది.
అది అది అయిపోతుంది.
ఇవన్నీ ఎందుకంటే మనం ప్రపోజల్ ఇచ్చేటప్పుడు ఒకేసారి కాంప్రహెన్సివ్ ప్రపోజల్ కనుక తయారు చేసుకోగలిగి.
సూరారెడ్డిపాలెం
పెల్లూరు అవతల సూరెడ్డిపాలెం పెల్లూరుకి మధ్యలో దిగేటట్టు కాలేజెస్ దాటిన తర్వాత అది ఆల్రెడీ ఎక్విజిషన్.
ఆ పాత రికార్డ్స్.
చేశారు, పాత రికార్డ్స్ ఉండాలి. అది ఎన్హెచ్ఓలో ఎవరన్నా ఉంటే వాళ్ళ పీడీకి ఐడియా ఉంటుంది.
ఎన్హెచ్ఆర్ పీడి ప్రకాష్
సార్, అది నెల్లూరు నుంచి నెల్లూరు నుంచి రికార్డ్స్ తీసుకొని చేస్తున్నాం సార్.
ఎన్హెచ్ పీడీ గారు ఉన్నారా?
ఇంతకుముందు నెల్లూరు కింద ఉండేది సార్ అది.
ఒకసారి చూడండి అది. ఆ, అది లాస్ట్ టైం
మన ఒంగోలు.
సభ్యులు కూర్చొని అలైన్మెంట్ అనేది ఇప్పుడే
ఏలా మనకి చీమకుర్తి నుంచి ఎక్కువ హెవీ వెహికల్స్ వస్తుంటాయి కాబట్టి మనకి బోత్ సైడ్స్ చీమకుర్తి నుంచి అటు మేదరమెట్ల సైడు ఇటు సైడ్ వచ్చే లోపలికి ఇక్కడ ఎక్కిచ్చేస్తే ఇప్పుడు ఎన్హెచ్ కూడా చాలా వర్క్స్ కూడా అలాట్ చేస్తున్నారు కాబట్టి స్టేట్ ఎన్హెచ్ కింద పెట్టుకొని మనం చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే కొత్త బైపాస్ ఉంది, అటు పెద్ద ఉండదు, మనకు వచ్చే ట్రాఫిక్ అంతా ఈ పైనుంచి వచ్చేది కాబట్టి ఇది ఆ పార్ట్ కానీ మనం పెట్టుకోగలిగితే అటు ఇటు మనకి చాలా ఫ్యూచర్ బాగుంటుంది.
ఫ్యూచర్ ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత అది అలైన్మెంట్ చూడొచ్చు.
ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత అప్పుడు కావాలంటే మనం అలైన్మెంట్ చూసుకుంటాం sir.
Five forty
sir నమస్తే sir, Parvathi sir, P D Amaravati sir.
yes
అంటే మీరు ఫైవ్ ఫార్టీ ఫోర్ డి మీరు చూస్తారండి.
అవునవునండి, అమరావతిలో ఉంటాం, బట్ మెయింటెనెన్స్ sir sir
అమరావతి అనంతపూర్ రోడ్డు ఉంది కదండి, ఇప్పుడు గిద్దలూరు నుంచి వినుకొండ వరకు వేశారు.
అవును సార్,
అటువైపు అనంతపూర్ నుంచి కైపా వరకు వచ్చింది. అది గిద్దలూరు నుంచి కైపా వరకు ఆగిపోయింది.
అవునండి. అది
అది
అది అంటే Giddalur to Kaipa P D Kurnool sir. అది పీడీ కర్నూలు చూస్తున్నారండి. దాంట్లో బుగ్గా టు కైప ముచ్చుకోట వరకు, ముచ్చుకోట నుంచి అనంతపూర్ పీడీ అనంతపూర్ చూస్తున్నారు.
గిద్దలూరు నుంచి ఎవరు చూస్తారు? గిద్దలూరు
గిద్దలూరు టు వినుకొండ, వినుకొండ గుంటూరు నేను చూస్తున్నాను సార్.
వా- వాళ్ళని కూడా రమ్మన్నాం కదండి, నంద్యాల వాళ్ళని.
వాళ్ళు కూడా రావాలి కదా.
ఒకటి వన్ పాయింట్ ఎయిట్ వేసరికి అక్కడ బెనిఫిషరీస్ అందరూ టూ పాయింట్ ఫైవ్ అడుగుతున్నారు సార్.
వేరే వేరియేషన్ కొంచెం ఖచ్చితంగా
దాంట్లో మనం ఎంటర్ చేస్తే టూ పాయింట్ ఫైవ్కి ఇప్పుడు గ్రామీణకి అయితే Government of India two crores houses sanction చేయాలని ప్లాన్ చేశారు సార్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్. ఇది మామూలు ఉడాకైతే పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అని చెప్తున్నా అన్నారు సార్. అందువల్ల రెండు యూనిట్ కాస్ట్లో ఒకటి చేస్తే బాగుంటుందని సార్. ఈ విధంగా ఈ నెలాఖరికల్లా మేము ఇవన్నీ కూడా క్యాప్చర్ చేసేసి డిపిఆర్లు తయారు చేసి పంపించడం జరుగుతుంది.
చేసాం. నెక్స్ట్ కనిగిరి రైల్వే స్టేషన్ తీసుకుని వచ్చి ఒకటి అంటే స్టార్ట్ ట్రైన్ పూర్తిగా రాలేదు, ట్రయల్ స్టేషను. యాక్చువల్గా మేము అంటే కృష్ణదేవరాయలు గారు మేము కూడా జనరల్ మేనేజర్ రైల్వేస్ మొన్న మీటింగ్ జరిగినప్పుడు లాస్ట్ మంత్లో కూడా రైల్వేస్ అండి మీరు కొంచెం ఏది ప్రోగ్రెస్ ఏమన్నా చెప్తారా, నడికుడి కాలేజ్ చెప్తారా, ఏం చెప్తారు ఏమండి? అది మీ దగ్గర లేదు. ఓకే, మీది ఎక్కడ ఏ సబ్జెక్ట్ అది? ఓ ప్లాంటేషన్. ఓకే, నడి నేనే చెప్తాను. మన general manager south central railway వారితో కూడా చర్చ జరిగినప్పుడు దానికి వారితో అంటే ఫస్ట్ ఒక ట్రైన్ అనేది మెమో ట్రైన్ వేయమని అడుగుతున్నాం. కృష్ణదేవరాయలు గారు మేము ఏంటంటే అది అక్కడ నడికుడి నుంచి వచ్చేటప్పుడు ఆ ట్రైన్ హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి
సార్ సార్ ఒకసారి.
Thank you.
ఇరవై సూత్రాల కార్యక్రమాల అమలు చైర్మన్గా సమీక్ష నిర్వహించడానికి ఇక్కడికి రావడం జరిగింది. కాకతాళీయంగా దిశ కమిటీ మీటింగ్ కూడా ఈరోజే జరగటం ఒక సమన్వయంతో, చక్కటి సమన్వయంతో, ఎందుకంటే ఒక కొత్త సాంప్రదాయం ఇది. సమయం అధికారులది వృధా చేయకుండా పార్లమెంటు సభ్యులతోటి కలిసి మిగతా రాష్ట్రం మొత్తం కూడా ఇటువంటి విధమైనటువంటి సమీక్ష చేయడం ద్వారా అధికారుల సమయము, ప్రజాప్రతినిధుల సమయం రెండూ కూడా వృధా కాకుండా కావాల్సినటువంటి సమాచారాన్ని ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి చేరవేయటానికి ఒక మంచి అవకాశంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం జరిగింది. చాలా చక్కగా జరిగింది. అంశాలన్నీ కూడా చాలా స్పష్టంగా స్పృశించడం జరిగింది. అంశాలన్నిటిలో వచ్చినటువంటి, సమీక్షలో వచ్చినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళటానికి ఒక మంచి సాధనంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇప్పుడు ఏదైతే మేము మాట్లాడామో మూడు నెలల తర్వాత ఈ అంశాల మీద పురోగతి ఏ విధంగా ఉందని మళ్ళీ సమీక్ష జరగటం జరుగుతూ ఉంది. పునఃసమీక్ష చేసుకోవటం కూడా జరుగుతుందని తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం అంత్యోదయ అంటే సమాజంలో నివసించే చిట్ట చివరి వ్యక్తి వరకు కూడా ప్రభుత్వ పథకాలు ఫలాలు అందాలి అనేటటువంటి ఉద్దేశంతో పథకాలని కేంద్ర ప్రభుత్వం రూపొందించడం జరిగింది. కేంద్ర ప్రాయోజిత పథకాలని సకాలంలో మ్యాచింగ్ గ్రాంట్లని సమకూర్చి సమర్థవంతంగా ప్రజలకి అందజేయాలని కమిట్మెంట్ తోటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా ఉన్నారు. ఇప్పటికే రెండు సార్లు కేంద్ర ప్రాయోజిత పథకాలకి సంబంధించిన అంశాల మీద రివ్యూ కూడా వారు చేయటం జరిగింది. సహాయక ఇది స్వయం సహాయక బృందాలకి సంబంధించి ఇవాళ స్పష్టంగా చూసినట్టయితే లాఖ్పతి దీది లక్ష్యాల్ని అందుకోవటం ప్రకాశం జిల్లా చాలా సుపరిణామం. రాష్ట్రం దేశం మొత్తం మీద ఇరవై శాతం ఒక కోటి మంది లాఖ్పతి దీదీలు దేశం మొత్తం మీద ఉంటే రాష్ట్రంలో ఇరవై లక్షల మంది లాఖ్పతి దీదీలు, ప్రకాశం జిల్లాలో దాదాపు లక్ష ఇరవై వేల మంది లాఖ్పతి దీదీల్ని తీర్చిదిద్దడం, రాబోయే సంవత్సరంలో కూడా వారిని మరింత ఎక్కువగా పెంచేటటువంటి విధంగా అధికారులు లక్ష్యాలను నిర్దేశించుకొని ముందుకెళ్ళటం వారందరినీ కూడా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మహిళల స్వయం సమృద్ధి ద్వారా పేదరికాన్ని తగ్గించడం అనేటటువంటి లక్ష్యం తీసుకోవడం జరిగింది. ఇవాళ చిత్తశుద్ధితో కనుక కార్యక్రమం చేస్తే ఇవాళ లక్ష ఇరవై వేల వరకు ఉన్నటువంటి లాఖ్పతి దీదీలని రాబోయే కాలంలో రెండున్నర లక్షల మంది వరకు తీసుకెళ్లేటటువంటి అవకాశం ప్రకాశం జిల్లాలో ఉంటుంది అనేటటువంటి ఒక ఒక రకమైనటువంటి భావన ఇవాళ ఏర్పడింది. అలాగే గ్రామాల్లో నానో యూరియా పిచికారీ చేయడానికి స్వయం సహాయక బృందాలు ఏవైతే ఉన్నాయో వారికి డ్రోన్ల ద్వారా వారికి సహాయం చేయడానికి ఎనిమిది లక్షల రూపాయల వరకు కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఏదైతే అందిస్తున్నారో అది రాబోయే కాలంలో ఆర్థిక సంవత్సరంలో కనీసం ప్రతి గ్రామ పంచాయతీలో ఒక డ్రోన్ అందుబాటులో ఉండే విధంగా ప్రణాళికలు తయారు చేయాలని జిల్లా అధికారులకి సూచించడం జరిగింది.
పలు అంశాలను సమీక్ష చేయడం జరిగింది. ముఖ్యంగా జాతీయ నేషనల్ హైవే ప్రాజెక్ట్స్లో బ్లాక్ స్పాట్స్ మీద, కొత్త బైపాస్ మీద, అదేవిధంగా జిల్లాలో వస్తున్న రోడ్లన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వారు సూచించడం జరిగింది. హౌసింగ్లో సంబంధించి రెండు ఇరవై ఏడు వేల హౌసెస్ ఏదైతే గత ప్రభుత్వంలో పద్నాలుగు పంతొమ్మిదిలో కట్టి బిల్లులు రానిళ్ళన్నిటి కూడా పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకొని మాట్లాడడం కూడా జరిగింది. డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టుకు కూడా భవిష్యత్తులో ఒంగోలులో ప్రతిరోజు నీళ్ళు ఇచ్చే విధంగా అది ప్రభుత్వం దిశానిర్దేశం చేయడం జరిగింది. దీంతోపాటు జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో నీటి ఎద్దడి నివారణతో పాటు మనం జరుగుతున్నటువంటి ఈ ప్రభుత్వం వచ్చిన ఐదు నెలల్లో మొదలైనటువంటి నరేగాతో ఏర్పాటు చేసిన సీసీ రోడ్ల పురోగతి, అదేవిధంగా గ్రామీణ గోకులాలు, వీటన్నిటి మీద కూడా ఇక్కడ సమీక్ష జరగడం జరిగింది. తర్వాత ఏదైతే హౌసెస్ మీద ఉన్నటువంటి ఎలక్ట్రికల్ లైన్స్ కూడా రీప్లేస్మెంట్ చేయడం మీద ఎక్కువ మంది సభ్యులు చూపించారు. దాని ప్రభుత్వం కూడా ఎగ్జిస్టింగ్ లైన్స్ని హైట్ పెంచేటువంటి ఆలోచన చూస్తూ ఉన్నారు. సూర్యఘర్ పథకం కింద వీలైనంత ఎక్కువగా ప్రతి ఒక్క కుటుంబాన్ని భాగస్వాములు చేయటం, మనకి ప్రకృతి సహజంగా వచ్చినటువంటి ఈ సూర్యరశ్మి ద్వారా మనం విద్యుత్ ఉత్పత్తికి కూడా ముందుకెళ్ళాలనేది కూడా మనం నిర్ణయం తీసుకుంది. దాంతోపాటు మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే ఇచ్చినటువంటి హామీలు ఈరోజు పంపిణీ జరుగుతూ ఉంది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్, ఇది చరిత్రలో ఒకసారి తీసుకుంటే ఈ భారతదేశంలోనే ఎక్కడ ఏ రాష్ట్రంలో లేని విధంగా ఒక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యధిక మొత్తంలో పెన్షన్ అనేది సామాజిక భద్రత పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. వృద్ధులకైతే వృద్ధులకి, వికల వితంతువులకి, అదేవిధంగా ఒంటరి మహిళలకి, డప్పు కళాకారులకి వీళ్ళందరికీ కూడాను మనం నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మిగిలిన మనకి దివ్యాంగులకి ఆరు వేలు, దీర్ఘ వ్యాధులలో పదివేలు, బెడ్ రిడన్గా ఉన్నటువంటి పదిహేను వేల రూపాయలు లెక్కన పంపిణీ జరుగుతూ ఉంది. రేపు సెలవు కాబట్టి ఒకరోజు ముందే ఈ ఆరు నెలల్లో ఇది రెండోసారి ఇవ్వడం అంటే అనుకో ఎన్నుకున్న లక్ష్యం ప్రకారం అందివ్వాలనే సంకల్పంతో మన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తా ఉందనే విషయం తెలియజేసుకుంటూ ఈ రోజు ఉన్నటువంటిది అన్న క్యాంటీన్లను తిరిగి ఓపెన్ చేసుకోవటం, దీపం టూ పథకం కింద గ్యాస్ సబ్సిడీని నేరుగా మహిళలకు అందజేయటం, అంతేకాకుండా పలు సంక్షేమ పథకాలు నిన్న బడ్జెట్లో పెట్టడం జరిగింది. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో పలు ఎస్సీ కార్పొరేషన్ కావచ్చు, బీసీ కార్పొరేషన్ కావచ్చు, ఎస్టీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇవ్వటం, దాని ద్వారా అభివృద్ధికి మనం కేటాయించుకోవడం జరుగుతుంది. మన ఎస్సీ హాస్టల్స్ విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా నూట నలభై మూడు కోట్లు రిపేర్లు కేటాయిస్తే మన ప్రకాశం జిల్లానే తొమ్మిది కోట్ల ముప్పై నలభై లక్షల దాకా మనం హాస్టల్స్ రిపేర్ల కోసం నిధులు కేటాయించడం జరిగింది. అంటే గత ఐదు సంవత్సరాల్లో నిర్లిప్తంగా ఉన్నటువంటి పరిస్థితి నుంచి ఈరోజు మళ్ళీ అభివృద్ధిని ప మనం పరుగులు పెట్టిస్తున్న పరిస్థితిని ఒకసారి తెలియజేస్తుంటే ఈ రోజు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాలు ఎన్నికల ముందు ఏదైతే మాట ఇచ్చారో వాటి కట్టుబడి నిబద్ధతతో ఈ రాష్ట్రంలో అభివృద్ధిని, సంక్షేమాన్ని పరుగులు పెట్టిస్తున్న విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ దిశ మన రివ్యూ ద్వారా మనం జరుగుతున్నటువంటి నేషనల్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ మొత్తాన్ని కూడా సమీక్ష చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ట్వంటీ ఫార్ములా ప్రకారం కూడా ఉన్నటువంటి ప్రోగ్రామ్స్ కూడా మనం ఈరోజు సమీక్ష చేసుకోవడం చాలా మంచి విషయంగా తెలియజేసుకుంటూ.